ఇది ఇరవై గుంటల సైట్. ఇది మీది ఇందులోకి దారి పదహారు ఫీట్ల దారి. ఇది ల్యాండ్. ఇది తక్కువ ధరలో ఉంది. ఇది అట్లా కనిపించేది విలేజ్. దీని కింద రిజర్వర్ మళ్ళా. ఇది ల్యాండ్, ఇది అద్దు. ఇట్లా స్ట్రైట్గా అంటే స్క్వేర్ షేప్లోనే ఉంటుంది ల్యాండ్ ఇది. చెట్లు చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, తీసేస్తే పోయేటి. స్క్వేర్ షేప్లో ఉంటుంది ల్యాండ్. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. Clear title property. ఇది మండల్ టౌన్ నుంచి ఏడు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇక్కడ ఈ కడి ఉంది కదా, ఈ కడి వరకు హద్దు ఉన్నది. దీని కిందనే రిజర్వాయర్. ఫామ్ హౌస్ కట్టుకున్న, తోట పెట్టుకున్నా బాగుంటుంది ఇందులో. అటు పోగానే అటు కనిపిస్తుంది రిజర్వాయర్. కొంచెం వర్క్ ఉంటుంది ఇందులో. ఈ పక్కన కూడా హైదరాబాద్ వాళ్ళే తీసుకున్నారు, ఫామ్ హౌస్ కట్టుకుంటారు.